హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ చూసుకున్నట్లయితే మనం సంచిని వాగులో కడిగేందుకు వెళ్లి నలుగురు మృతి. మృతుల్లో ఇద్దరు తల్లి కొడుకులు, మరో ఇద్దరు చిన్నారులు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా దాబా గ్రామంలో విషాదం. ఖాళీ యూరియా సంచిని వాగులో కడిగేందుకు వెళ్లి ప్రమాదవశాత్తు నలుగురు వాగులో మునిగి మృతి చెందారు. ఈ విషాదకర సంఘటన శనివారం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాకిడి మండలం దాబా గ్రామంలో జరిగింది. స్థానికులు, పోలీసులు అందించిన సమాచారం ప్రకారం దాబా గ్రామానికి చెందిన మోహర్లే నిర్మలాబాయ్ 33, ఆమె కొడుకు గణేష్ 12, కూతురు లలిత, ఆమె సమీప బంధువు పిల్లలు అదే శశికళ 8, వాడి మహేశ్వరి 10తో కలిసి ఉదయం పత్తి పంటకు యూరియా వేసేందుకు వెళ్ళారు. పంటకు యూరియా వేసిన తర్వాత ఖాళీ సంచులను కడిగేందుకు సమీపంలో చికిలివాగు వద్దకు చేరుకున్నారు. నిర్మలాబాయ్ సంచులు కడుగుతుండగా ఒక సంచి నీళ్ళలో కొట్టుకుపోతుండడం చూసి సంచిని పట్టుకునేందుకు గణేష్ నీళ్ళలోకి దిగాడు. అక్కడ లోతు ఎక్కువ ఉండడంతో మునిగిపోయాడు. గమనించిన తల్లి నిర్మలాబాయ్ కొడుకు గణేష్ను కాపాడేందుకు నీళ్ళలో దిగగా ఆమె కూడా నీట మునిగింది. వారిద్దరిని కాపాడేందుకు వాగు ఒడ్డున ఉన్న చిన్నారులు అదే శశికళ, మహేశ్వరి నీళ్ళలోకి దిగగా కాసేపటికి వాళ్ళిద్దరూ నీటిలో మునిగారు. వాగు ఒడ్డున కూర్చొని ఉన్న నిర్మలాబాయి కూతురు లలిత వెంటనే పరుగెత్తికెళ్లి తండ్రితో పాటు స్థానికులకు సమాచారం అందించింది. వారు సంఘటనా స్థలాన్ని చేరుకొని గాలించగా నలుగురు మృతదేహాలు బయటపడ్డాయి. సమాచారం అందుకున్న సిఐ సత్యనారాయణ, ఎస్ఐ మహేందర్ అక్కడికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. గణేష్, శశికళ, మహేశ్వరి ముగ్గురు 5వ తరగతి చదువుతున్నారు. చూడండి, మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముందు జాగ్రత్త పాటించాలి. ఒక సంచి కోసం అని చెప్పేసి వీళ్ళు వెళ్ళడంతో వాళ్ళకు ఈత రాకపోవడంతో నలుగురు చనిపోయారు. మీరు కూడా మీ సమీప బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా ఉండండి. Thank you. Subscribe చేసుకోండి.